హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం maruti Suzuki Swift Dzire అయితే తీసుకురావడం జరిగింది. విఎక్స్ఐ వేరియంట్ అండి, ఆంధ్రప్రదేశ్ ఏపీ థర్టీ నైన్ అండి. ఈ కారు ఓన్లీ ఆంధ్రప్రదేశ్ మిత్రులకు మాత్రమే ఉపయోగపడిద్ది, తెలంగాణ మిత్రులకు అయితే ఉపయోగపడదు. ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఈ కారు ఓనర్ గారు ఢిల్లీలో అయితే జాబ్ చేస్తారండి. కారు ఓనర్ గారు మన యూట్యూబ్ ఛానల్ అయితే చూస్తూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్లో కొనుక్కొని ఈడ తెచ్చుకొని అయితే ఈడ సెటిల్ అయితే అవ్వటం అయితే జరిగింది. సారు కారు ఏంటంటే ఇక్కడ ఉన్న ట్రాఫిక్కి సారుకి తిప్పబుద్ధి కావట్లేదు. ఇక్కడ తిప్పితే ఏంటంటే స్క్రాచెస్ పడతాయేమని కారు కొనుక్కున్న ఒక సంవత్సరం ఆడ తిరిగింది. తర్వాతకి ఇక్కడ మూడు సంవత్సరాలు ఈడ అప్పుడప్పుడు మాత్రమే తిరుగుతున్నారు. తర్వాతకి ఏదన్నా ఆఫీస్కి వెళ్ళాలంటే అసలు ఆఫీస్కి వెళ్ళటం కోసం కారు అయితే కొనుక్కోవడం జరిగింది. గీతలు పడతాయేమని ఇంట్లోనే పెట్టుకొని ఉంచడం అయితే జరిగింది. సార్కి ఏంటంటే మెట్రో అలవాటు అయిపోయి ఇక కారు అయితే బయటికి తీయట్లేదు. కేవలం ఇరవై ఎనిమిది వేలు తిరిగినటువంటి కారు ఇప్పుడు అమ్మకానికి అయితే మనకి ఇవ్వటం అయితే జరిగింది. ఫోన్ చేసి పొద్దున మొన్న నా దగ్గర కారు ఉంది, నా కారు అమ్మి పెట్టంటే సరే అమ్మి పెడితే తీసారా అండి సార్ అంటే తీసుకొచ్చి నాకు ఇవ్వటం అయితే జరిగిందండి. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇది ఏపీ కారు, ఢిల్లీలో అయితే ఉంది. నా కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపిస్తాను. ఫుల్ పేమెంట్ కూడా చేయాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Maruti Suzuki Swift Dzire V X I variant. Car model చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఒకటి మోడల్ అండి. అలాగే రెండు వేల ముప్పై ఆరు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కారు ఇప్పుడు వరకు కేవలం ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఓనర్ ఫస్ట్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజిన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా మీకైతే పెడతానండి. అలాగే గేర్ బాక్స్ సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. ఇక టైర్స్ గురించి అసలు వన్ రూపీ కూడా పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకోవటమే ఈ కార్ని. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ అండి. అలాగే ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో అయితే ఉందండి. ఈ కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే ఉన్నాయి. ఒక కీ అన్యూజ్ అండి, యూజ్ చేసింది అయితే లేదండి ఒక కీ చూసుకున్నట్లయితే. అలాగే సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే ఆఫ్టర్ మార్కెట్ ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉంది. Reverse camera, H D reverse camera అయితే ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇంటీరియర్లో కూర్చున్నట్లయితే కొత్త కారులో కూర్చున్న ఫీలింగ్, అంటే ఆ స్మెల్ ఉంటుంది అనమాట. కొత్త కారులో కొనుక్కున్నప్పుడు స్మెల్ ఎలా, ఆ స్మెల్ మనకి కొత్త కార్ స్మెల్ అయితే వస్తుందండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్లు జెన్యూన్ రీడింగ్ తిరిగినటువంటి కార్ అండి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కారు, ఎక్కడ ఎటువంటి టచ్అప్ కాలేదు, వందకి వంద శాతం. పిల్లర్స్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి మూడు కానీ అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ పేస్టింగ్తో ఉంది. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ, అలాగే చూసుకున్నట్లయితే డోర్కి వచ్చేటటువంటి పేస్టింగ్ కానీ డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కారు అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కారు అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఏపీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు కాస్టు ఆరు లక్షల తొంభై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ ఆరు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. కమిషన్ ఉంటుంది. అలాగే చూసుకున్నట్లయితే కంటైనర్ ఛార్జెస్ అయితే ఉంటుంది. ఆరు లక్షల తొంభై వేలు బార్గెనింగ్ ఉంది. కొత్త కారు ఇప్పుడు మీరు ఆంధ్రప్రదేశ్లో కొనుక్కోవాలంటే దాదాపుగా పది లక్షల నుంచి పది లక్షల ముప్పై వేల రూపాయలు అయితే ఈ కారు ధర అయితే ఉంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తానండి, చూడొచ్చు. Maruti Suzuki Swift Dzire V X I variant అండి. సీల్ కార్ అండి. ఇక కొత్త కారు ఇది. ఇరవై ఎనిమిది వేలు తిరిగినటువంటి కారు. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకు వంద శాతం ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఎనభై శాతం అయితే ఉంది. పెట్రోల్ కార్ అండి. అలాగే చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్. అలాగే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Reverse parking sensors, reverse camera, అలాగే సేఫ్టీ పరంగా బంపర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఒకసారి డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను. ఎక్కడ చూడొచ్చు డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం కంపెనీ పేస్టింగ్ పంచింగ్తో ఉంది. నట్ అండ్ బోల్ట్ మీద ఎటువంటి రెంచి కూడా అయితే పెట్టలేదండి. అలాగే ఎన్నికల్లో అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు ఒకసారి బూట్ స్పేస్ అనేది చూపిస్తున్నాను. బూట్ స్పేస్ స్పేషియస్గా ఉంది. ఎక్కడ డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. కంపెనీ పేస్టింగ్తో కారు మొత్తం అయితే ఉందండి. చూడొచ్చు స్టెప్ని చూసుకున్నట్లయితే ఒక్కసారి మాత్రమే యూజ్ చేశారంట. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు డోర్ పేస్టింగ్, వెనకాల ఉన్నటువంటి డోర్ పేస్టింగ్ చూడొచ్చండి, రియర్ డోరు. అలాగే వందకు వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. బాడీ పంచింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. బాడీ పంచింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్, సీట్ కవర్స్ ఎనభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్, రూఫ్ పర్ఫెక్ట్గా ఉందండి. కీస్ చూడొచ్చండి, కొత్తగా ఉందండి. కీస్ కూడా టూ కీస్ కూడా కొత్తగా ఉన్నాయి. యూజ్ చేసింది అయితే లేదు. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. అలాగే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఆడియో కంట్రోల్స్, బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ రీడింగ్ అనేది చూడొచ్చండి, ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. వన్ లీటర్ పెట్రోల్కి హైవే మీద దాదాపుగా పదిహేడు నుంచి పద్దెనిమిది మైలేజ్ అయితే వస్తుంది. అలాగే ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే హెచ్డి రివర్స్ కెమెరా అయితే ఉంది చూడొచ్చు. అలాగే ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉందండి. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. క్లచ్ కూడా చాలా స్మూత్గా ఉంది. బానెట్ కోలేక్ బస్. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు. యాప్రాన్స్ కూడా ఎక్కడ గ్లాస్ కానీ డోర్ కానీ ఏం చేంజ్ అవ్వలేదండి, జెన్యూన్గా అయితే ఉంది. యాప్రాన్స్ చూడొచ్చు, కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా యాప్రాన్స్ అయితే ఉన్నాయి. అలాగే రేడియేటర్ పట్టి కూడా కంపెనీ రేడియేటర్ పట్టి అయితే ఉందండి. ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ ఆయిల్ లీకులు కానీ ఆయిల్ చెమ్మలు కానీ అయితే ఏం లేవండి. కొత్త కార్ అండి. ఇక సీల్ కార్ చూడండి, కారు నీట్గా మెరిసిపోతుంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, మొత్తం కూడా ఒరిజినల్గా అయితే కార్ అయితే ఉందండి. ఇంతవరకు ఎక్కడ ఈ కారుకి టచ్ అప్ పడలేదండి, జెన్యూన్గా అయితే ఉంది. రెండు వేల ఇరవై ఒకటి కార్ అండి, ఇరవై ఎనిమిది వేలు తిరిగింది. First owner car, non accident car, పకడు non accident car, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఆరు లక్షల తొంభై వేల రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఉంటుంది. అలాగే టోకెన్ నేను ఇస్తానండి. మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి కేవలం పదిహేను వందల రూపాయలు మాత్రమే ఖర్చు అయితే వచ్చింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.